Hi friends, welcome to Orey Macha YouTube channel. న్యూజిలాండ్తో జరగబోయే నాలుగో టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మూడు నుంచి నాలుగు మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఎందుకు ఇంత భారీ మొత్తంలో మార్పులు చేస్తున్నారు అన్న విషయాల గురించి, అదేవిధంగా ప్లేయింగ్ లెవెన్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి న్యూజిలాండ్తోనైతే ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే మూడు టీ ట్వంటీలు అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మూడు టీ ట్వంటీలోనే టీమిండియా ఆధిపత్య పోరు అయితే కొనసాగించింది. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో మూడు సున్నాతోనైతే ఇప్పటికే టీ ట్వంటీ సిరీస్ అయితే టీమిండియా అయితే కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగో టీ ట్వంటీ విశాఖపట్నం వేదికగా ఈ నెల ఇరవై ఎనిమిదిన అయితే జరగబోతుంది. అయితే నాలుగో టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే భారీ అంటే భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఎందుకు టీమిండియా మేనేజ్మెంట్ మాత్రమే ఇన్ని మార్పులు చేస్తున్నానని అయితే క్లియర్ కట్ అయితే తెలుసు. ఎందుకంటే ఇప్పటికే టీమిండియా అయితే సిరీస్ అయితే గెలవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో వచ్చేసరికి టీ ట్వంటీ ప్రపంచ కప్ దృష్టిలో పెట్టుకొని బెంచ్లో ఉన్న ప్లేయర్స్కి అయితే అవకాశం ఇవ్వాలి, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది, అదేవిధంగా సీనియర్ ప్లేయర్లకు అందరికైతే రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనైతే మార్పులు అయితే చేయబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఇందులో చూసుకుంటే హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, రింకు సింగ్లు మాత్రమైతే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. వీరి ప్లేస్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ అయితే ప్లేయింగ్ లెవెన్లోకి వచ్చే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా అక్షర్ పటేల్ వచ్చేసరికి గాయం నుంచి అయితే పూర్తి స్థాయిలో కోలుకొని నాలుగో టీ ట్వంటీలో అయితే ఆడబోతున్నాడు. jaspritbumrah ప్లేస్లో వచ్చేసరికి హర్షిత్ రాణా అయితే ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. రింకు సింగ్లో వచ్చేసరికి ఇద్దరు రింకు సింగ్ని తీసుకుంటారా, ఇషాన్ కిషన్ తీసుకుంటారా అనేది అయితే చూడాలి. ఇద్దరు కూడా ప్రజెంట్ ఫామ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇషాన్ కిషన్కి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఆడిన మూడు మ్యాచ్లు Ishan Kishan next level performance కనబరిచారు కాబట్టి మరోసారి అవకాశం ఇస్తారా లేకపోతే రింకు సింగ్కి అవకాశం ఇస్తారా అనేది అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే నాలుగు మార్పులు అయితే టీమిండియా ప్లేయింగ్ లెవెల్లో అయితే చోటు చేసుకునే అవకాశం క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే హార్దిక్ పాండ్యా ప్లేస్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ని అయితే తీసుకోబోతున్నారు. హార్దిక్ పాండ్యా వచ్చేసరికి టీ ట్వంటీ ప్రపంచ కప్ దృష్టిలో పెట్టుకుని అతనికైతే రెస్ట్ ఇస్తున్నారు. అదేవిధంగా మన గాయం అయితే మాత్రమైతే టీ ట్వంటీ ప్రపంచ కప్ ముందు టీమిండియాకి భారీ దెబ్బ పడే అవకాశం ఉంటుంది కాబట్టి అతను మిగతా రెండు మ్యాచ్లు అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అతని ప్లేస్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ అయితే ఆడబోతున్నట్లయితే తెలుస్తుంది. టీమిండియా మేనేజ్మెంట్ నుంచి అయితే తెలుస్తున్న సమాచారం. ఖచ్చితంగా రాబోయే రెండు టీ ట్వంటీలో కూడా శ్రేయస్ అయ్యర్కి అయితే చోటు లభించే అవకాశం ఉంటుంది. మరి ఈ అవకాశాన్ని శ్రేయస్ అయ్యర్ ఎంతవరకు అయితే వినియోగించుకుంటాడైతే చూడాలి. వచ్చిన అవకాశం వినియోగించుకుంటే రాబోయే సిరీస్లోనైనా టీ ట్వంటీలో శ్రేయస్ అయ్యర్ అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తాడు అనేది అయితే చూడాలి. ఓవరాల్గా నాలుగు మార్పులు చేసిన తర్వాత మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది ఫోర్త్ టీ ట్వంటీలో మాత్రమైతే.
అభిషేక్ శర్మ, సంజు సామ్సన్, సూర్యకుమార్ యాదవ్, శ్రేయస్ అయ్యర్, రింకు సింగ్, శివం దుబే, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇద్దరు పేసర్, ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లతోనైతే టీమిండియా అయితే బరిలో దిగుతుంది. అదేవిధంగా ఒక స్పిన్ ఆల్రౌండర్తో పాటు ఒక పేస్ ఆల్రౌండర్ అయితే బరిలో దిగుతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉంది. అదేవిధంగా ఎన్ని మార్పులు చేసినా కానీ టీమిండియా బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి ఏడో పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ ఉంటుంది. ఎనిమిదో పొజిషన్లో వచ్చేసరికి హర్షిత్ రాణా కూడా నెక్స్ట్ లెవెల్లో ఆడుతున్నాడు కాబట్టి ఓవరాల్గా చూసుకున్నా కానీ మన టీమిండియా బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి ఎనిమిదో పొజిషన్ వరకు అయితే ఉంది. ఓవరాల్గా ప్రజెంట్ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రమైతే భయంకరమైన ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్ పొజిషన్లో అభిషేక్ శర్మ కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, రింకు సింగ్, శివం దుబే, అక్షర్ పటేల్ లాంటి బ్యాటింగ్ డెప్త్ అయితే ఉంది. ప్రజెంట్ వీళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ మాత్రమైతే ఆకాశమే అద్దుగా అయితే చెలరేగుతున్నాడు. గత మ్యాచ్లో వచ్చేసరికి కేవలం పద్నాలుగు బంతుల్లోనే హాఫ్ సెంచరీ అయితే పూర్తి చేయడం జరిగింది. ఇరవై బంతుల్లోనే డెబ్బై పైగా పరుగులు అయితే చేయడం జరిగింది. ఒక అరుదైన రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. మరి రాబోయే రెండు మ్యాచ్లో కూడా అభిషేక్ శర్మ రాణిస్తే అయితే తిరుగుండదు. అదేవిధంగా చిన్న డిసప్పాయింటెడ్ విషయం ఏంటంటే సంజు సామ్సన్ వచ్చేసరికి సిరీస్లో అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోతున్నాడు. పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇదే విధంగా రాణిస్తే సంజు సామ్సన్ అయితే చోటు కోల్పోయే ప్రమాదంలో అయితే ఉండడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రెండు మ్యాచ్లో సంజు సామ్సన్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణిస్తేనే టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతాడు. లేదంటే ప్లే లేదంటే మాత్రం అయితే అతని ప్లేస్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇషాన్ కిషన్ ఈ మ్యాచ్లో గత రెండు మ్యాచ్లో కూడా హాఫ్ సెంచరీ పైగా స్కోర్ అయితే చేయడం, ఇప్పుడు ఇషాన్ కి ఇషాన్ కిషన్ అద్భుతంగా రాణిస్తుండడంతోనైతే ఇప్పుడు సంజు సామ్సన్కి అయితే గట్టి పోటీ అయితే ఉంది. ఇప్పుడు రెండు మ్యాచ్లో సంజు సామ్సన్కు చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్లు, మరి ఎలా రాణిస్తారో అయితే చూడాలి. అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ మాత్రం అయితే ఫామ్లోకి రావడం జరిగింది. గత మ్యాచ్లో కూడా హాఫ్ సెంచరీతో అయితే అదరగొట్టడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యాచ్లో మరి శ్రేయస్ అయ్యర్ అయితే ఆడబోతున్నారు. మరి శ్రేయస్ అయ్యర్ ఎలా రాణిస్తారో అయితే చూడాలి. అదేవిధంగా ఫినిషింగ్ రోల్లో చూసుకుంటే రింకు సింగ్ కానీ, శివమ్ దుబే, అక్షర్ పటేల్ అయితే రానున్నారు. ఈ ముగ్గురు ప్లేయర్లు కూడా ప్రజెంట్ ఫామ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా రింకు సింగ్ మాత్రం అయితే మొదటి మ్యాచ్లో బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చింది, అద్భుతంగా అయితే రాణించడం జరిగింది. తర్వాత రెండు మ్యాచ్లో మాత్రం అయితే అవకాశం రాలేదు. మరి ఈ మ్యాచ్లో బ్యాటింగ్ చేసే అవకాశం వస్తా లేదా అనేది అయితే చూడాలి. అక్షర్ పటేల్ మాత్రం అయితే గాయం నుంచి అయితే కోలుకున్నాడు, పూర్తి స్థాయిలో అయితే బరిలో దిగుతున్నాడు ఫుల్ ఫిట్నెస్ తోటి. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ రాణిస్తే అయితే టీమిండియా అయితే తిరుగుండదు. అదేవిధంగా శివం దుబే మాత్రం అయితే బ్యాటింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. మొన్న జరిగిన మ్యాచ్లో మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా యొక్క బ్యాటింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తున్నాయి, ఎన్ని మార్పులు చేసినా కానీ టీమిండియా మాత్రం అయితే. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా పేస్ అటాకింగ్ అయితే ఉన్నది. వీళ్ళు ఇద్దరు కూడా ప్రజెంట్ ఫామ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. వీళ్ళకి తోడుగా వచ్చేసరికి పేస్ ఆల్రౌండర్గా శివం దుబే అయితే ఉండడం జరిగింది. ముగ్గురు పేసర్లతోని ముగ్గురు స్పిన్నర్లతోనైతే టీమిండియా బరిలో దిగుతుంది. అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, కుల్దీప్ యాదవ్తో కూడిన స్పిన్ అటాకింగ్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే స్పిన్ అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇద్దరు వికెట్ టేకర్ స్పిన్నర్తో పాటు ఓ స్పిన్ ఆల్రౌండర్ ఉండడంతో టీమిండియా యొక్క బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే team india playing eleven మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండడం జరిగింది. మరి నాలుగో మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా గెలుస్తుందా లేదా ఓడిపోతుందా అనేది అయితే చూడాలి. నాలుగో మ్యాచ్ వచ్చేసరికి విశాఖపట్నం వేదిక అయితే జరగబోతుంది. విశాఖపట్నం పిచ్ వచ్చేసరికి పిచ్కి మాత్రం అయితే బ్యాట్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన కూడా మంచు పడే ప్రభావం ఎక్కువగా ఉంది. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం చాలా అంటే చాలా ఈజీగా ఉండబోతుంది. అందుకే దాని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం టాస్ గెలిచినట్టు మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ పిచ్ పైన చూస్తే ఇప్పటివరకు చూస్తే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీంలు అయితే ఎక్కువసార్లు అయితే గెలవడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నా కానీ టాస్ గెలిచిన టీం బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా గెలుస్తుందా, ఓడిపోతుందా, లేకపోతే న్యూజిలాండ్ వచ్చేసరికి కంబ్యాక్ ఇస్తుందా అని అయితే చూడాలి. న్యూజిలాండ్ రెండు మ్యాచ్లో గెలిచి పరువు నిలుపుకోవాలని అయితే చూస్తుంది. సాయశక్తులు అయితే కనబడే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం నాలుగో మ్యాచ్లో అయితే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది అయితే పూర్తి డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.